దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారి 6వ రోజు అలంకరణ, శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అలంకరణ, నైవేద్యం పూర్ణాలు.
పూర్ణాలు తయారు చేసుకోవడం కోసం ఒక కప్పు మినపప్పును, ఒక కప్పు బియ్యాన్ని శుభ్రంగా కడిగి 4 గంటల పాటు నానబెట్టుకోండి. ఇంకొక బౌల్ తీసుకునేసి ఒక కప్పు ఇడ్లీ రవ్వను తీసుకునేసి శుభ్రంగా కడిగి 4 గంటల పాటు నానబెట్టుకోండి. 4 గంటలకు మినపప్పు మంచిగా నానిపోయేసి ఉంటుంది. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని కొద్దిగా నీటిని యాడ్ చేసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బ్యాటర్ అనేది ఉండాలి. మళ్ళీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్ గా ఉండకూడదు. ఇడ్లీ రవ్వ నుంచి నీటి మొత్తాన్ని పిండేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసి ఒకసారి బ్లెండ్ చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ ఉప్పును యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకునేసి ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. ఎమ్మటే వేసుకోవాలి అనుకుంటే కొంచెం సోడా యాడ్ చేసుకుని ఇమీడియట్ గా వేసుకోవచ్చు. 2 కప్పుల శనగపప్పును గంట పాటు నానబెట్టుకునేసి శనగపప్పును ఇలా కుక్ చేసుకోండి. శనగపప్పు చల్లారాక మిక్సీ జార్లోకి యాడ్ చేసి బ్లెండ్ చేసుకోండి. 1.25 కప్పు బెల్లంను యాడ్ చేసుకుని మంచిగా బ్లెండ్ చేసుకోండి. మీరు కావాలి అంటే పూర్ణంను గ్యాస్ మీద పెట్టుకుని కూడా కుక్ చేసుకోవచ్చు. పూర్ణాన్ని చక్కగా బాల్స్ లాగా చేసుకునేసి బ్యాటర్ లోకి వేసుకునేసి చక్కగా ఆయిల్ లోకి వేసుకోండి. 2 సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే పూర్ణాలు రెడీ.